రేపు జరిగే మహేశ్వరం నియోజకవర్గం బ్లాక్ కాంగ్రెస్ 1, 2 మీటింగ్స్లో పార్టీ అధ్యక్షులు, కార్యవర్గం ఎంపికపై చర్చిస్తామని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి చెప్పారు. ఇవాళ తుక్కుగూడ కాంగ్రెస్ కార్యాలయంలో భూ సహా ఇతర సమస్యలపై అనేక మంది కేఎల్ఆర్ను కలిశారు. ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం గ్రామాల్లో జరుగుతున్న రెవెన్యూ సదస్సుల ద్వారా భూ సమస్యలకు చెక్ పెట్టనున్నారని తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక ఇందిరమ్మ కమిటీలదే ఫైనల్ అని మరోసారి స్పష్టం చేశారు.
ఈ పాస్బుక్ గురించి ఇక మా ఆవేదన ఇక గట్ల ఆ?
రెవెన్యూ సదస్సు అయిందా? రెవెన్యూ సదస్సు అయిందా?
కాలేదు.
రెవెన్యూ సదస్సు రోజు ఆడ దరఖాస్తు పెట్టి కాము పని అంతా మేము చేసి పెడతాం. చూడ తీసుకున్న సభలోనే వీళ్ళు అప్లికేషన్ పెట్టాలి. వాడే సర్వే చేసి పని చేసి వాళ్ళ ఇంటికి కాగితాలు ఇచ్చి రావాలి. అది రూలు, అది చేపించాలి.
జన్మదిన శుభాకాంక్షలు.
ఏ లక్ష్మణ చెప్పు, ఏం చేయాలి? ఏం చేయాలి?
అంత బాధ పెడుతున్నారు సార్.
ఎవడాడు?
చేయి దినం 10 మందిని
సార్, గుడి ఏ కంప్లీట్ అయింది. ఆర్డర్ ఇచ్చి డిపి వచ్చేసి మొత్తం 50 మంది చిన్న పొరల మీద కూడా కేసు పెట్టింది సార్. 50 మంది పోరలు, పోరలు అందరు చిన్న పిల్లలు, 8th class పోరల మీద కూడా పెట్టింది సార్.
ఒక్కరు లేకుండా మా